హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నొప్పుల గురించి చాలా వీడియోస్ చేశాను, కానీ కడుపు లోపలికి అంటే నేను ఆయిల్ లాగా చేశాను, అలా కాకుండా కడుపు లోపలికి తీసుకునే విధంగా చెప్పండి అని కామెంట్ పెట్టారు. దానికే ఈ వీడియో. నొప్పులు చాలా బాగా తగ్గుతాయి, అలాగే అన్ని నొప్పులు కూడా తగ్గుతాయి, రక్తం బాగా పడుతుంది, కాల్షియం బాగా పెరుగుతుంది. చాలా ఈజీ రెమెడీ అండి ఇది. మీకు కాల్షియం తగ్గకుండా కూడా చూస్తుంది. ఒకవేళ కాల్షియం ఉంది మనకు ఫుల్గా, ఆ రక్తం మనకు ఫుల్గా ఉంది అంటే తగ్గకుండా చూస్తుంది. చిన్నపిల్లలకి ఈ మధ్య మరీ వచ్చేస్తున్నాయి నొప్పులు, వాళ్ళకి వీళ్ళకని లేదండి. 8 సంవత్సరాల బాబుకి ఆర్థరైటిస్ వచ్చేసిందంటే బయట ఎంత ఘోరంగా ఉందో ఒక్కసారి ఆలోచించండి. పెద్ద వయసు వాళ్ళకి ఒక 70-80 సంవత్సరాల వాళ్ళకి ఆర్థరైటిస్, కీళ్ళ నొప్పులు ఇవి రావడం సహజం. కానీ 8 సంవత్సరాల బాబు అంటే బాబుకి ఎంత లైఫ్ ఉందో, ఎంత ఫ్యూచర్ ఉందో. కానీ ఆ బాబు ప్రస్తుతానికైతే మాత్రం చాలా నొప్పులతో బాధపడుతున్నాడు. ఆర్థరైటిస్ చాలా చాలా బాధ అనిపించింది. కానీ తప్పదు మరి. మనం కొన్ని రెమెడీస్ మన ఇంట్లో మనం చేసుకున్నాం అనుకోండి, ఎలాంటి కాల్షియం, ఐరన్ ఇలాంటి విటమిన్ లోపం లేకుండా మనం హ్యాపీగా ఉండొచ్చు. అందులో భాగంగానే ఇది కళ్ళు కూడా బాగా కనిపిస్తాయి. మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్ వేస్తూ ఉంటారు చూసారా, చాలామంది కూడా క్రమం తప్పకుండా కొంతమంది వేస్తూ ఉంటారు. దాని బదులు మీరు ఇది తీసుకుంటే చాలు. ముందుగా నేను 5 బాదం పలుకులు తీసుకున్నాను. ఇవి నైట్ మీరు నీళ్ళలో నానబెట్టుకోండి. రాత్రి నానబెట్టుకొని ఉదయం లేచి తొక్క తీస్తే పైన పొట్టు మనకి ఈజీగా వచ్చేస్తుంది, నాని ఉంటుంది కాబట్టి అది మీరు తీసుకోవాలి. ఇలా అంటే ఇది శరీరం దృఢంగా చేస్తుంది. చాలామంది ఇప్పటికీ క్రమం తప్పకుండా 25 సంవత్సరాల నుంచి ప్రతిరోజు రాత్రి 5 బాదం పలుకులు నానబెట్టుకొని ఉదయం పైనున్న పొట్టు తీసేసి పచ్చిగానే అలాగే తినేస్తూ ఉన్నారు పరగడుపున బ్రష్ చేసి వచ్చి. వాళ్ళకి ఎలాంటి కాల్షియం లోపం లేదండి, ఐరన్ లోపం లేదు, విటమిన్ లోపం లేదు, రక్తం తగ్గలేదు. అలాగే వాళ్ళు చాలా హెల్తీగా ఉన్నారు. ఇలాంటి చిన్న చిన్న ఎక్కువ కాదండి, వాళ్ళ స్కిన్ కూడా చాలా బాగుంది, ముడతలు కూడా లేవు, వయసు కూడా కనిపించట్లా, జుట్టు కూడా చాలా బాగా పెరిగింది. అంటే ఊడడం అలాంటివి ఏమీ లేవు. చాలా మంచిదండి బాదం పలుకులు తినండి తప్పకుండా. మీరు తినడమే కాకుండా ఇంట్లో ఉన్న వాళ్ళందరి చేత 5 5 అంటే వేరే ఖర్చు ఏదైనా తగ్గించుకోండి, తప్పదు మనకి ఇది హెల్దీ ఆహారం అయినప్పుడు మనం వేరే ఏదైనా ఖర్చు తగ్గించుకొని దీనికి మనం పెట్టి తినాలి, తప్పదు. అలా అలా అనుకోకూడదు. మీరు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి అని అనుకోకండి, మనం హాస్పిటల్కి వెళ్తే డబ్బులు అవుతాయి కదా, అలా ఆలోచించండి. బాదం పలుకుల విషయంలో మాత్రం క్రమం తప్పకుండా రోజు రాత్రి నీళ్ళలో నానబెట్టుకొని ఉదయం లేచి తినండి. ప్రతి మనిషి 5 తింటే చాలు, అంతకన్నా ఎక్కువ అవసరం లేదు. నెక్స్ట్ నేను చూపించేది నువ్వులు, తెల్ల నువ్వులు. తెల్ల నువ్వులు ఎంత లైట్గా ఉంటాయో అంత ఆరోగ్యంగా ఉంటామండి మనం. ఇది తెల్ల నువ్వులు చాలామందికి తెలుసు, తెలియదని కాదు. పాత రోజుల్లో ఊరికి అలా నువ్వులు తీసుకొని నోట్లో వేసుకొని తినేసేవారు, గుప్పుళ్ళు గుప్పుళ్ళు తినేవారు. అందుకే వారికి కాల్షియం కానీ, ప్రోటీన్ కానీ, ఫైబర్ కానీ ఇవేమీ తగ్గేవి కాదు, కొవ్వు కూడా ఉండేది కాదండి. ఇప్పుడు సూపర్ ఫాస్ట్ ఫుడ్ అని చెప్పి బాగా అలవాటు పడిపోయారు బయట. దానివల్ల ఈ హెల్త్ ఇష్యూస్ అన్నీ వస్తున్నాయి. కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, తల నుంచి కాళ్ళ వరకు అన్ని నొప్పులే, వయసుకు సంబంధం లేకుండా. అలాంటివి ఈ తెల్ల నువ్వుల్లో కాల్షియం, ప్రోటీన్, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఇది చాలా మంచిది. ఎముకలు బలంగా ఉంచుతుంది. అలాగే జుట్టు రాలడం తగ్గిస్తుంది, జీర్ణక్రియ మెరుగుపరుస్తుంది, రక్తం ఫుల్గా పడుతుంది, బరువు కూడా తగ్గుతారు. రోజు 1-2 స్పూన్లు మామూలుగా తినేసిన ఆహారంలో చేర్చుకున్నా చాలా చాలా మంచిది. అంటే తినలేని వాళ్ళు మామూలుగా ఎలా అయినా లోపలికి కాల్షియం వెళ్ళాలి. జింక్ ఉండడం వలన ఎముకలు బలం బాగా పెరుగుతుంది. ఎముకల వ్యాధి కూడా రాదండి దీనివల్ల. చాలా చాలా మంచిది. తెల్ల నువ్వులో పోషకాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి జుట్టు మూలాల నుంచి బలంగా ఉంచుతుంది, చర్మాన్ని మృదువుగా ప్రకాశవంతంగా ఉంచుతుంది. మాయిశ్చరైజర్ కూడా అవసరం ఉండదు. మంచి మాయిశ్చరైజర్ ఇదే తయారు చేసుకుంటుంది. ఫైబర్ ఎక్కువ ఉండడం వలన బరువు కూడా తగ్గుతారు. అంటే ఎక్కువ తినలేం మనం. గుండె కూడా ఆరోగ్యంగా ఉంటుంది. ఒమేగా 3, 6, 9 ఆమ్లాలు కొలెస్ట్రాల్ తగ్గిస్తాయి కాబట్టి ఆ రక్తపోటును కూడా నియంత్రిస్తుంది. అలాంటప్పుడు గుండె ఆరోగ్యంగా ఉంటుంది. చాలా పోషకాలు ఉన్నాయి, చాలా శక్తి ఉందండి ఇందులో. అలసట కూడా రాదు ఈ సమ్మర్లో మీరు ఇది తీసుకోవడం వలన. మెదడు కూడా ఆరోగ్యంగా ఉంటుంది. చాలా చాలా మంచిది. మామూలుగా తినలేని వాళ్ళు కనీసం దోశలు, చట్నీలు, ఇడ్లీలు లాంటి దాంట్లో, సలాడ్స్ లాంటిలోనైనా కానీ మీరు ఈ విధంగా ట్రై చేసి తినచ్చు. లేదంటే ఇప్పుడు నేను చెప్పే విధంగా మీరు తీసుకున్నా చాలా చాలా మంచిది. నేను ఒక 2 స్పూన్ల వరకు తీసుకున్నాను తెల్ల నువ్వులు. కాస్త ఏమి నూనె కానీ నెయ్యి కానీ ఏమి వేయద్దు. మామూలుగా దోరబదూనుగా మంచి కలర్ వచ్చే, అంటే స్మెల్ వచ్చేస్తుంది, మనకు తెలిసిపోద్ది. అలా వేపండి చాలు, అంతకన్నా ఎక్కువ వేపొద్దు. అవి చల్లారి పెట్టుకోండి. అవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టేటప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, బాగా గట్టిగా అంటే మెత్తగా రుబ్బొద్దు. అలా మెత్తగా మనం రుబ్బేసాం, పొడి బాగా మెత్తగా రుబ్బామంటే ఏమవుతుందంటే నూనె వచ్చేస్తుంది బయటికి. ఈ నువ్వుల్లో నుంచి నూనె వచ్చిందంటే మనకది ఇంకా తీసుకోవడానికి కుదరదు. బరక బరకగా ఉంటే సరిపోతుంది, మరి మెత్తగా ఏం అవసరం లేదు, పొడి పొడిగా ఉంటే చాలు. నేను ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా పొడి చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇందులో నెయ్యి కానీ నూనె కానీ కలపలేదు కాబట్టి మనకి చాలా ఆరోగ్యం ఇది మనం తీసుకోవడం వల్ల. చాలామంది పని చేయకుండానే అలసిపోతూ ఉంటారండి చాలామంది కూడా. అలాంటి వాళ్ళు ఇది తింటే రోజంతా కూడా ఎంత గట్టిగా పనిచేసినా కానీ అసలు అలసిపోరు, చాలా హెల్తీగా ఆరోగ్యంగా ఉంటారు. ముఖ్యంగా ఇది ఎందులో వేసుకోవాలంటే పాలల్లో కలుపుకొని తాగాలండి. నేను పాలు మరిగించాను. మరిగిన పాలల్లో, వేడి పాలల్లో, అంటే మీరు తాగలిగే అంత వేడి చూసుకొని అందులో మీరు ఒక పెద్ద స్పూన్ నిండా ఈ నువ్వుల పొడి కలుపుకొని తాగండి. మనం వేపుకున్నది పెద్ద స్పూన్ నిండా వేపుకున్నాం కాబట్టి సరిపోతుంది ఒక రోజుకి. ఇలా మీరు ఎన్ని రోజులు తాగాలి అంటే 3 రోజులు క్రమం తప్పకుండా మీరు ఇది తీసుకోవాలి. అలాగే ఒకవేళ మీ దగ్గర పాలు లేవు, ఎందులో తీసుకోవాలో కూడా చెప్తాను. ఇలా పాలల్లో తీసుకున్నాం కదా, పాలల్లో మీరు ఏం చేస్తారంటే బెల్లం పొడి కలుపుకోండి, పంచదార అది వేసుకోవద్దు. షుగర్ ఉన్న వాళ్ళైతే అసలు బెల్లం పొడి కూడా వేసుకోవద్దు, ఏది వేసుకోవద్దు, ఉట్టి నువ్వులదే అలా వేసుకోండి.
రోజుకు ఒక్క గ్లాస్ మాత్రమే తాగాలండి. అలాగే ఒక్క స్పూన్ మాత్రమే నువ్వుల పొడి పాలల్లో కలుపుకొని తినండి. మీ ఓపిక. ఇంకా ఎక్కువ మామూలుగా తింటామనుకుంటే ఒక 2 స్పూన్లు మామూలుగా కూడా తినచ్చు ఉట్టి నువ్వులు వేపుకొని. ఇలా అయిపోయింది కదా, మన దగ్గర పాలు లేవు, అప్పుడు ఏం చేయాలి అని అనుకుంటే మీరు నీళ్ళల్లో, గోరువెచ్చని నీళ్ళల్లో కూడా మీరు ఇది పొడి కలుపుకొని తాగేసేయండి. లేదు అలా తాగలేము అనుకుంటే పొడి తినేసేయండి, మామూలుగా తినేసి నీళ్ళు తాగేసేయండి. ఈ విధంగా చేయండి, 3 రోజులు చేయండి. మీకు అప్పటికే చాలా వరకు మీ బాడీలో తేడా గమనిస్తారు. ఎందుకంటే ఆల్రెడీ నైట్ నానబెట్టుకున్న బాదం పలుకులు పొద్దున పూట తింటూ ఉంటారు కాబట్టి అది మాత్రం క్రమం తప్పకుండా 3 రోజులు కాదు ప్రతిరోజు తినండి. ఇది కూడా 3 రోజులు తింటే మీకు మీ బాడీలో తేడా గమనిస్తారు. కానీ మీరు డైలీ తీసుకుంటే ఇంకా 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 ఆరోగ్యంగా ఉంటారు. ఇంకా ఎక్కువ రిజల్ట్ రావాలి అనుకుంటే ఇది పరగడుపును కూడా తీసుకోవచ్చు, బాగా పనిచేస్తుంది. 100% పనిచేసే వాటిలో ఏదైనా ఉంది అంటే తెల్ల నువ్వులు, బాదం పలుకులు, ఇవి చాలా బాగా మనకి మంచి రిజల్ట్ వస్తాయి. ఎలాంటి నొప్పులు రావు, జుట్టు బాగా పెరుగుతుంది, కాల్షియం ఫుల్గా ఉంటుంది, రక్తం బాగా ఉంటుంది. ఒకవేళ రక్తం లేకపోతే రక్తం తీసుకొని వస్తుంది కూడా. అలాగే కాల్షియం ఫుల్గా ఉంటే కాల్షియం తగ్గకుండా చూస్తుంది. మీరు ఎలా అయినా తీసుకోండి, మీ ఇష్టం. మీ కడుపులోకి ప్రతిరోజు ఈ రెండు వెళ్ళాల్సిందే. అది నీళ్ళ ద్వారా వెళ్తాయో పాల ద్వారా వెళ్తాయో మీ ఇష్టం, కానీ క్రమం తప్పకుండా మీరు తీసుకోండి. మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా అందరికీ షేర్ చేయండి. ఎలా ఉంది వీడియో అన్నది కూడా కామెంట్ చేయండి, లైక్ చేయండి. మన సబ్స్క్రైబర్స్ అందరూ ఎలాంటి మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి, ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు, సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. ఇది మన పాతకాలం మన అమ్మమ్మల నాన్నమ్మలు తినిందే, మనం కొత్తదేమీ తినట్లేదు.